ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ ఉదయకాలం అంతా హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఒక చక్కటి అంశాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. బైబిలు ఎవరైతే బోధిస్తున్నారో దేవుడు వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ హెచ్చరిక అంటే, ఈరోజు దేవుని వాక్యం అనేక మంది కలిపి చెరిపడి వారుగా ఈరోజు ఉండే పరిస్థితి. దేవుని వాక్యంతో అనేకమైనటువంటి కలిపేశారు. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8-9 వచనాన్ని మనం ఆలోచన చేస్తే పౌలు గారు అంటారు, మేము ప్రకటించిన సువార్తగాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవునుగాక. మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరి ఒకటి ఎవడైనా మీకు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడవునుగాక అంటున్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడంటే, దేవుని వాక్యం యొక్క రూపాన్ని మానవులు దాన్ని మార్చకూడదు. దేవుని వాక్యానికి ఒక రూపం ఉంది. ఆ రూపాన్ని మార్చే అధికారము మానవులకు లేదు. ఇదే మాట మనకి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17 వచనంలో పౌలు కొరింథీలో ఉన్న క్రీస్తు సంఘానికి రాస్తూ, కావున ఇట్టి సంగతులకు చాలినవాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. దేవుని ఎదుట బోధించున్నాం. ఏదైతే మేము బోధిస్తున్నామో ఆ బోధ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాకు కలిగినది. అది మేము దేవుని యొద్ద నుండి, దేవుని యొద్ద విన్న సంగతులు మా విన్నట్టే మేము వాటిని బోధిస్తున్నాము అని అన్నాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో అనేకము కలిపేశారు. ఈరోజు మతోన్మాదులు అని అందరికీ తిడతారు, కానీ మతాన్ని, క్రైస్తవ మతాన్ని స్థాపించుకోవడానికి క్రీస్తు విరోధులు అనేక మంది కలిపి చెరిపేశారు దేవుని గ్రంథంతో.
క్రీస్తు దైవ మార్గాన్ని చూపించడానికి వస్తే ఈ క్రీస్తు విరోధులు అనేవారు మతాన్ని భూమి మీద స్థాపిస్తున్నారు. అది ఏ విధంగా ఆలోచన చేస్తే దేవుని వాక్యంతో కలిపేస్తున్నారు. కాబట్టి బైబిల్ బోధించే వారికి దేవుడు కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. ఏంటా హెచ్చరికలు ఆలోచన చేస్తే, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం 44 వచనంలో, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము 14 వచనము, మీకాయా యెహోవా నాకు సెలవిచ్చినదేదో, మీకాయా యెహోవా నాకు సెలవిచ్చినదేదో ఆయన జీవముతోడు నేను దానినే పలుకుతున్నాను. మీకాయా ప్రవక్త. ఈ మీకాయా ఏమంటున్నాడంటే, యెహోవా నాకు ఏదైతే చెప్పాడో ఆ సంగతులు మాత్రమే నేను ప్రకటిస్తాను. ఆయన జీవముతోడు, జీవముగల దేవునితోడు, ఆయన సముఖములో ఆయన సన్నిధిలో ఉన్న నేను ఆయన చెప్పిన విషయాలు మాత్రమే నేను పలుకుతాను. దేవుని వాక్యాలకు రూపం ఉంది, ఆ రూపాన్ని మార్చే అధికారం మానవుడికి లేదు. ఇదే మాట రెండో దినవృత్తాంతముల గ్రంథము 18వ అధ్యాయం 13 వచనంలో, రెండో దినవృత్తాంతముల గ్రంథము 18వ అధ్యాయం 13 వచనంలో మీకాయ అంటాడు. మీకాయ యెహోవా జీవముతోడు నా దేవుడు సెలవిచ్చినదేదో దానినే ప్రవచింతునని చెప్పెను. చూసారా, దేవుడు ఏమి సెలవిచ్చాడో మానవ జాతి రక్షణార్థమై నేను దాన్నే పలుకుతాను తప్ప వేరేది పలకను. ఈరోజు ఎన్ని పలికారు? ఒకడు బోధిస్తూ బోధిస్తూ హల్లెలూయా అంటుంటాడు. హల్లెలూయా అనే మాట బైబిల్ ప్రకటన గ్రంథాలు ఎక్కడో చిన్న ఫుట్ నోట్లో ఉంటుంది. గతంలో దేవుడిని ఎరగనగా ఉన్నప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేవారు, హరే కృష్ణ హరే కృష్ణ అనేవారు. ఇప్పుడు దానికి సంకేతంగా ఈ క్రీస్తు విరోధులు హల్లెలూయా అంటాడు వాక్యం చెప్పుతూ కలిపేసేట్లు. యేసుప్రభు బోధించినప్పుడు ఈ మాట జత చేయలేదు, అపోస్తులు బోధించినప్పుడు లేదు, ఎక్కడ కనపడదు అది. ఎక్కడో ప్రకటన గ్రంథంలో ఫుట్ నోట్లు ఉంటుంది హల్లెలూయా అనే మాట అంతే. అదొక హెబ్రూ పదం అది. దాన్ని పట్టుకొచ్చి కలిపినటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది.
అలాగే సంఖ్యాకాండము 24 అధ్యాయము 12 నుండి 13 వచనాలు మనం చూస్తే, సంఖ్యాకాండము 24 అధ్యాయము 12 నుండి 13 వచనాలు చూస్తే, అందుకు బిలాము బాలాకుతో, బాలాకు తన ఇంటెడు వెండి బంగారమును నాకు ఇచ్చినను నా ఇష్టము చెప్పున మేలైనను కీడైనను చేయుటకు యెహోవా సెలవిచ్చిన మాటను మీరలేను. యెహోవా ఏమి సెలవిచ్చినో అదే పలికెదనని నీవు నా యొద్దకు పంపిన నీ దూతలతో నేను చెప్పలేదా? ఒక వ్యక్తి ఈ బిలాం అనే వ్యక్తికి ఒక వరం ఉంది. ఏంటంటే ఈయన ఎవరినైనా శపించగలడు, ఎవరైనా దీవించగలడు. ఇశ్రాయేలు జనాంగమును తండ్రి అయిన దేవుడు తోడుకొని వచ్చినప్పుడు తన ప్రవక్తల ద్వారా, అప్పుడు ఈ బిలాముతో ఏమంటాడంటే, ఈ బిలాము దగ్గరికి రాజు వెళ్ళి, మరి నీకు ఈ వరం ఉంది కాబట్టి ఆ ప్రజలు నువ్వు శపించు అన్నప్పుడు, అప్పుడు బిలాం ఏమంటాడంటే అది నడిపిస్తున్నది సృష్టికర్త అయిన పరమాత్ముడు అని. అప్పుడు అతను ఏం చేస్తాడంటే కొంత డబ్బు ఇచ్చి, నీకు ఎంత కావాలో చెప్పు, వాళ్ళని శపించి, లేకపోతే నా రాజ్యం అంతా, నా రాజ్యంలో కూడా కొట్టుపడేస్తారు జనాంగం అన్నప్పుడు ఆయన అంటాడు, నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో, ఎవరి సన్నిధిలో ఉండి ఆ కృపావరాన్ని పొందుకున్నానో నువ్వు ఆ మనుషుల మీదే ప్రయోగించాలని చూస్తున్నావు. కాబట్టి నువ్వు ఎంత బంగారం ఇచ్చినా సరే నేను ఆ పని చేయను. ఇది ఆల్రెడీ విషయాన్ని నీ దూతల ముందు పంపించినప్పుడు నేను దాన్ని చెప్పానన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఈరోజు ఇదే విషయాన్ని తిమోతి పత్రికలు కూడా రాస్తాడు పౌలు గారు తిమోతికి. జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ నాశనం కొరకు వారికి అనుకూలమైన బోధకులను పోగు చేసుకుంటారట. ఈరోజు మనుషులకి సత్యంతో పని లేదు. బైబిల్లో దేవుడు చెప్పనివి, పరిశుద్ధ గ్రంథంలో రాయించిన విషయాలు ఆ క్రీస్తు విరోధి స్థానిక సంఘంలో వాడు బోధిస్తున్నప్పుడు మానవులు ఆ కల్పనా వాక్యములకు అట్రాక్ట్ అయ్యి అది బైబిల్ అలా ఉందా లేదా, దేవుడు రాయించినటువంటి గ్రంథంలో అవి ఉన్నాయా లేవా అనే విషయాన్ని కనీసం చదవకుండా, పరిశీలన చేయకుండా, అవతల వారు చెప్పినవి వాస్తవాలు అవాస్తవాలను తెలియకుండా వాటి గురుడిగా ఆ వ్యక్తిని ఫాలో అవుతున్నారు తప్ప పరిశుద్ధ గ్రంథాన్ని ఫాలో అయ్యే పరిస్థితి ఈరోజు సంఘాల్లో కానీ భక్తుల్లో కానీ కనపడటం లేదు.
కాబట్టి బోధించేవాడికి దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఏం చెప్పమన్నాను అదే చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే దేవుని వాక్యానికి ఒక రూపం ఉంది. ఆ రూపాన్ని మార్చే అధికారము ఎవరికి కూడా లేదు. కాబట్టి ఈరోజు అమాయకమైన ప్రజలు చాలా బలైపోతూ ఉన్నారు. ఇదిగో ఇప్పుడు ఈ నవంబర్ నెల ఇది వచ్చేసింది, డిసెంబర్ 1. ఇంకా క్రీస్తు విరోధులు బ్యాచ్ అంతా మొదలెడతారు. మా పిల్లప్పుడు ఎప్పుడో సత్యం తెలియనప్పుడు మా బాల్యం టైంలో డిసెంబర్ 25 అనేది ఏదో పుట్టినరోజుగా వీళ్ళు చేసుకునేవారు. డిసెంబర్ 25 యేసు ప్రభు పుట్టాడనే మాట బైబిల్ ఎక్కడ కనబడదు, చరిత్రలో కూడా ఏ గడిది గుడ్డు కంకర పాస్ ఎక్కడ కనబడదు. ఎవడో ఏదో సెల్ ఫోన్ ముందు లేకపోతే టీవీ ముందు మాట్లాడేస్తే అబద్ధం నిజం అయిపోతుంది, నిజం అబద్ధం అయిపోతుంది. ఇప్పుడు మొదలెడతారు ఈ క్రీస్తు విరోధి బ్యాచ్ అంతా. ఏంటి మొదలెడతారంటే, ఇదిగో మన యేసే పుట్టాడు, మనం ఘనంగా పుట్టినరోజు జరుపుకోవాలని. బైబిల్లో నవమాసాలు మోసి గర్భం ధరించిన మరియ గారే కుమారుడు పుట్టిన తర్వాత పుట్టినరోజు చేయలే. ఆయన దేవుని కుమారుడు, నా భార్య ప్రధానమైనప్పుడు కూడా దేవుడు తన గర్భంలో బిడ్డనిచ్చాడని తెలిసిన యోసేపు చేయలే. అయ్యో ఈయన లోకరక్షకుడు, మొదలు మేము తెలుసుకున్నాను, ఈయన అనేకమైన పాపముల నుండి ప్రాణం పెట్టడానికి వచ్చాడు అని తెలుసుకున్న సుమెయోను పుట్టినరోజు చేయలే. బాప్తిసం ఇచ్చిన యోహాను చేయలే. ఆయనతో 32.5 సంవత్సరాలు అనగా 33.5 సంవత్సరాలు ఆయనతో జర్నీ చేసి సువార్త ప్రకటించి ఆయన ముట్టి తాగి అద్భుత కార్యాలు చేసి ఆయన ఆరోహణమైపోయిన తర్వాత గ్రంథస్థం రాసిన అపోస్తులు చేయలే. ఈ క్రీస్తు విరోధులు వచ్చేసారు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు? ఇప్పుడు ఇదిగో క్రిస్మస్ చేయాలి, semi Christmas, family Christmas, children Christmas, street Christmas, youth Christmas, retirement employees Christmas, employees Christmas, children's Christmas, youngsters Christmas. మన ఈ బండకి బొబ్బలకి ఎన్ని జీవరాశులు చచ్చిపోయావో ఇప్పుడు వీళ్ళు ఏసే పేరు చెప్పుకొని కోళ్ళు మేకలు చంపుతారు ఈ ప్రపంచం అంతా కూడా.
యేసుక్రీస్తు పేరు తెలిస్తే నీకు రక్షణ రాదు. యేసుక్రీస్తు బోధలు తెలిస్తే రక్షణ వస్తుంది. యేసుక్రీస్తు జీవితాన్ని నువ్వు గడిపితే నీకు రక్షణ వస్తుంది. ఆయన పేరు తెలిసినంత మాత్రాన్ని నీకు రక్షణ రాదు. వ్యక్తి పేరు తెలిస్తే ఎవడికి రక్షణ రాదు. వ్యక్తి జీవితం తెలిస్తే రక్షణ వస్తుంది. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు ప్రాణం పెట్టాడు, ఆయన ఎందుకు సమాధి చేశాడు, ఎందుకు పునరుద్ధారణ అనే విషయం తెలిస్తే రక్షణ వస్తుంది తప్ప వ్యక్తి పేరు తెలిస్తే రాదు, రక్షణ రాదు. వ్యక్తుల పేర్లు తెలిస్తే ఆయన గురించి అన్నీ తెలిసినట్టు కాదు. కాబట్టి అమాయకమైన ప్రజలారా, వారు ఊపిలో పడిపోకండి. వాడు దైవజనుడు కాదు, వాడు సాతాని ఏజెంట్. ఈ వీడియో చేసిన తర్వాత చాలామంది మండుతుంది. ఎందుకు మండుతుంది? లేను జోడించాడు. ఈ క్రిస్మస్ తర్వాత ఇది మంచి వ్యాపారం, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినటువంటి మంచి వ్యాపారం. దీనికి గవర్నమెంట్కి లెక్కలు చూపించిన అవసరం లేదు. ఈ క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఇంకో పండుగ వస్తుంది. ఏటా పండుగ? జనవరి 1. ఈ కాగితాలు రాస్తుంటాడు, ఏవో అనుకూలమైనవి అవి, ఆ వాగ్దానాలట. ఆ రాత్రి దాని మీద ఇదిగో దేవుడు నీకు ఇది ఇచ్చేస్తున్నాడు అని అంటాడు. ఆ గులాబీ పూలు మల్లెపూలు వేసి దాని మీద కొన్ని కాగితాలు వేసి దాని మీద వేస్తాడు. వేసి తీయని అంటాడు, ప్రార్థన చేసుకుని తీయని అంటాడు. ఇదిగో ఈ కాగితం మొక్క వచ్చింది. ఆ కాగితం మొక్క కూడాను 100, 50 పెట్ట 20, 30 చెల్లవు, మినిమం 100 ఇచ్చి తీయాలి. ఇష్టమైంది అంటాడు. ఇచ్చిన తర్వాత అందులో ఉంటుంది, దేవుడు నీకు విస్తారమైన ధనధాన్యములు అనుగ్రహించును అనగానే ఇది పాపం అమాయకులు మర్చిపోతారు, మురిసిపోతారు. నిజానికి విస్తారమైన ధనధాన్యములు ఇస్తున్న మాట ఎవడికి? యాకోబు గారికి. యాకోబు గారికి సంబంధించిన మాట నీకు సంబంధమే లేదు. నీ బతుకేటంటే తెల్లవారి కూలి పనికి వెళ్ళి సాయంత్రం ఆ 350, 500 తెచ్చి కుటుంబాన్ని పెంచాల్సిందే. విస్తారమైన ధాన్యం ఏమి రావు. అది సందర్భం ఏంటి, ఎవరికి ఇచ్చాడు ఈ సందర్భం అనే ఇంటి జ్ఞానం కూడా మనకు ఉండాలి. కాబట్టి దయతో సహోదరి సహోదరులు గమనించండి, ఇలాంటి దొంగల బ్యాచ్ని అనుకరించకండి. వాళ్ళు దేవుడి గ్రంథంతో పట్టుకుంటారు, బైబిల్ పట్టుకుంటారు, కానీ దేవుడి వాక్యాలతో కానీ దేవుడి వచనాలతో కానీ వాడికి సంబంధం ఉండదు. బైబిల్ పట్టుకుంటాడు కానీ వాడికి నచ్చిన ఉపన్యాసాలు చేసుకుంటాడు. ఎందుకు? వాడు బ్రతకాలి, వారి భార్య బిడ్డలు బతకాలి, వారి బిడ్డలు బతకాలి. వాడికి కష్టపడి పని చేసుకోవడం చేత కాదు. ఏమంటే మీరే నన్ను పోషించాలంటాడు. ఎందుకు పోషించాలని? ఆదాం మొదలుకొని భూమి మీద ఏ మానవుడి భూమి మీదకి వచ్చినా అందరు కష్టపడి పని చేసుకోవాలని దేవుని కాన్సెప్ట్. ఇంక్లూడ్ నేనైనా సరే దేవుడు ఎవరిని కూర్చోబెట్టి మేపే పరిస్థితి ఎవరికి లేదు. భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా కష్టపడి పని చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఈ జనవరి 1 అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి మొదలెడతాడు మార్చి ఫిబ్రవరిలో. ఏంటది? ఉపవాసాలు అంటాడు. దాని తర్వాత అక్కడ నుండి ఈస్టర్ అంటాడు. దాని తర్వాత గుడ్ ఫ్రైడే అంటాడు. ఇలాగా మంచి వ్యాపారం. ఈ వ్యాపారం 3 పువ్వులు 6 కాయల్లాగా ఈ క్రీస్తు విరోధులకి బ్రహ్మాండం కొనసాగుతుంది. కాబట్టి బైబిల్ ఎవడైతే బోధిస్తున్నాడో జీవము గల దేవుడు చూస్తున్నాడు. జీవము గల దేవుడు రాసినటువంటి గ్రంథంలో ఎవడైనా కలిపి చెరిపాడు, కలిపేస్తే దాన్ని చెరిపే ప్రయత్నం చేస్తే భూమి మీద దేవుడు ఆ వ్యక్తిని ఏమనడు, కానీ ఏమి అనడు. నేను చెప్తున్నాను, దేవుడు ఆ వ్యక్తిని ఏమి అనడు, కనీసం టచ్ చేయడు, ఏ శిక్ష విధి వేయడు. కానీ ఎప్పుడైతే ఈ దేహంలో నుండి ఆ నరుడనే వ్యక్తి బయటికి వెళ్ళిపోతాడో పీక పట్టేసుకుంటాడు నువ్వు. అందుకనే ఈరోజు అనేక మంది అబద్ధ బోధకులు ఇలా విస్తారముగా వారి సంఘాలు కట్టుకుంటూ సక్సెస్ఫుల్ అవడానికి కారణం ఏంటంటే, దేవుడు భూమి మీద ఏ వ్యక్తిని కూడా ఏమి చేయడు. దేవుడు అలా చేసే వ్యక్తి అయితే ఈరోజు అనేక మంది ఆయన గురించి తప్పుగా మాట్లాడుతున్నప్పుడు కూడా నేను ఏదో ఒకటి చేసేయాలి. కానీ ఎందుకు ఏమనడం లేదంటే ఆయన సహనం కలిగిన వాడు. ఎప్పటికైనా వీడు మారడా, ఎప్పటికైనా నిజం తెలుసుకోడా, ఎప్పటికైనా వీడు చేంజ్ అవడా అని ఆ సహనశీలి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనుషులని ఇంకా తన పేషెన్స్తో ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనుషులు ఇంకా రెచ్చిపోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి దయతో సహోదరి సహోదరులారా, మనము ఏం మాట్లాడుతున్నామో ఏమి బోధిస్తున్నామో అది జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు గ్రంథంలో కలిపి చెరిపడి చేస్తే మాత్రము దేవుడు ఊరుకునే పరిస్థితి లేదు. అలాగే మనము మొదటి రాజు గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనం చూస్తే, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనం చూస్తే, మూడవ సంవత్సరమందు యూదారాజైన యెహోషాపాతు బయలుదేరి ఇశ్రాయేలు యొద్దకు రాగా, ఇశ్రాయేలు రాజు తన సేవకులను పిలిపించి, రామోత్గిలాదు మనదని మీరు ఎరుగుదురైతే మనము సిరియా రాజు చేతిలో నుండి దాన్ని తీసుకొనక ఊరకనున్నామని చెప్పి యుద్ధము చేయుటకు నాతో కూడా నీవు రామోత్గిలాదుకు వచ్చేదవా అని యెహోషాపాతుని అడిగాను. అందుకు యెహోషాపాతు, నేను నీవాడనే, నా జనులు నీ జనులే, నా గుర్రములు నీ గుర్రములే అని ఇశ్రాయేలుతో రాజుతో చెప్పగా, పిమ్మట యెహోషాపాతు, నేడు యెహోవా యొద్ద విచారణ చేయుదుము రండని ఇశ్రాయేలు రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు దాదాపు 400 మంది ప్రవక్తలు పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్గిలాదు మీదకు పోదునా పోకుందునా అని వారిని అడిగిన. అందుకు యెహోవా దాని రాజు నీ చేతికి అప్పగించిన కనుక పొండని వారు చెప్పిరి. కానీ యెహోషాపాతు విచారించడం వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒకడు ఇక్కడ లేడా అని అడిగాను. ఎంతమంది ఉన్నారు ఆ రోజుల్లోనేని? ఈ యెహోషాపాతు ఒక వ్యక్తిని అడుగుతాడు, నేను పలానా రామోత్గిలాదు మీదకి యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా అని అడుగుతాడు. అడిగితే వస్తాను అని అంటాడు. వస్తానన్నప్పుడు అక్కడ 400 మందిని పిలిపించాడు. ఈ 4 మందిలో ఎవరు? దేవుని విరోధులు, లేఖనాలు తెలియని వారు. వాళ్ళు ఏమంటున్నారంటే, విచారం చేసి మీరు వెళ్ళండి, యుద్ధం మీకు సక్సెస్ అయిపోద్ది అన్న 400 ఒకసారి అన్నాడు. కానీ అప్పుడు నేను ఏమన్నానంటే, ఆ రాజు విచారణ చేయుటకు వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఒకడైనా ఇక్కడ లేడా అని అడిగినాము. కానీ ఆయన కళ్ళు ఎవరు చూస్తున్నాయి? ఈ డూప్లికేట్ గాళ్ళే ఉన్నారు. కానీ ఒరిజినల్ అంటే దేవుని బోధ ఎరిగిన వాడు, దేవుడు ప్రవచనం ఎరిగినటువంటి దైవజనుడు ఇక్కడ లేడా? మరి అంత ఎవరైతే వాళ్ళు దైవజనులు మన లోకంలో కొనసాగిపోతున్నారు. కానీ దైవజనులు కాదు వాళ్ళు. అతనికి అర్థమైంది. ఏమండి, అతనికి అర్థమైంది. అందుకు ఆరో వచనంలో అన్నాడు కదా, మనం 22:7లో మనం చూస్తే, పొండని వారు చెప్పిన కానీ యెహోషాపాతు విచారించడం వీరు తప్ప యెహోవా ప్రవక్తలు ఒకడైనాను ఇక్కడ లేడా అని అడిగాడు. అప్పుడు 22:8 అందుకు ఇశ్రాయేలు రాజు ఇమ్లా కుమారుడైన మీకాయ అని ఒకడున్నాడు, అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారం చేయవచ్చును కానీ అతను నన్ను గూర్చి మేలు ప్రకటింపగా కీడే ప్రకటించిన కనుక అతని యందు నాకు ద్వేషము కలదని యెహోషాపాతు తనగా, యెహోషాపాతు రాజుని మీరు అలాగనొద్దు అని. అడేమంటున్నాడు? ఈ 4 మంది మాట వింటాం తప్ప దేవుని వాక్యం ఎరిగిన వాడి మాట వింటాడు. ఎందుకు? దైవజనుడు ఉన్నదొకటి చెప్తాడు. ఇప్పుడు నాలాంటి ఏం చేస్తాడు? నాలాంటి సహోదరులు దేవునికి భయపడేవారం కాబట్టి దేవుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఏం ఆజ్ఞలు ఇచ్చాడో, అపోస్తుల ద్వారా ఏం గ్రంథస్థం చేయించాడో వాటిని మాత్రమే ఆపాదిస్తాం, వాటిని మాత్రమే ప్రకటిస్తాం, ఉన్నది మాత్రమే ప్రకటిస్తాం. లేనిది ప్రకటించే వారిని ఖండిస్తాం.
వారు తప్పు చేస్తే వారు తప్పు దిద్దాల్సిన బాధ్యత మాకు ఉంది. సభ్య సమాజంలో క్రీస్తు బోధలు, క్రీస్తు విరోధులు తప్పుడు బోధన ఖండించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇప్పుడు ఈ వీడియో చాలామంది మా అలాంటి సువార్థికులు సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు క్రీస్తు కాలుతుంది. ఎందుకు కాలుతుంది? వాడు బతుకుని జీవితం మార్చుకోడు. అయ్యో, వారు దేవుడు సభ్య సమాజము, సర్వ సమాజము దేవుడు ఆకర్షించాడు, నేను సేవకుడు ఒక అవతారం ఎత్తాను, వారిని సత్యాన్ని చెప్పి దేవుడి దగ్గర చేరిన ఆలోచన కలిగిన వాడు కాదు. భుక్తి కోసము తన బ్రతకడానికి బైబిల్ పట్టుకున్నాడు తప్ప బ్రతుకుని జీవితాన్ని మార్చుకోవడానికి పట్టుకున్నాడు కాదు. కాబట్టి ఈ మికాయ అనే వ్యక్తి ఆ రాజును గద్దిస్తున్నప్పుడు బతుకు జీవితం మార్చుకునేవాడు కాదు. ఎప్పుడు నాకు వ్యతిరేకంగా పలుకుతాడు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అలాగ అనొద్దు, కోపం ఉందట. మాలాంటి వారి మీద కూడా చాలామంది కోపం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పరివారంలో ఒకరిని పిలిపించి ఇమ్లా కుమారుడు మీకాయను శీఘ్రం ఇక్కడ రప్పించమని సెలవిచ్చాను. ఇశ్రాయేలు రాజును యూదా రాజుకు యెహోషాపాతును రాజవస్త్రం ధరించుకొని షోమ్రోను గవిని దగ్గరన్న విశాల స్థలమందు గద్దెల మీద ఆసీనులై ఉండి ప్రవక్తలందరినీ వారి సమక్షమందు ప్రకటన చేయుచుండగా కెనాయా కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి వీటి చేత నీవు సిరియలను పొడిచి నాశనము చేతువని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాను. ప్రవక్తలందరూ ఆ చెప్పులనే ప్రకటన చేయొచ్చు, యెహోవా రామోత్గిలాదు రాజు అయిన నీ చేతికి అప్పగించిన కనుక నీవు దాని మీదకి పోయి జయముందు అని చెప్పింది. మికాయా అని పిలువబడిన దూత, ప్రవక్తలు ఏకముగా రాజుతో మంచి మాటలు పలుకుతున్నారు కనుక నీ మాట వారి మాటకు అనుకూలపరచమని అతనితో అనగా, మీకా యెహోవా నాకు సెలవిచ్చినదేదో ఆయన జీవంతో దాన్నే పలుకుతున్నాను. వాళ్ళు ఏమంటున్నారు, ఈ 400 మంది పలిగారు కదా, నీకు రాజు మెచ్చుకోవాలంటే ఏం చేయాలా? నువ్వు కూడా వాళ్ళతో పాటు గొర్రెల మందలో తోడేలు కలిసిపోయినట్టు నువ్వు కూడా కలిసిపో, రాజును మెచ్చుకుంటాడు. అతను ఏమన్నాడు? నో నో, నా దేవుడు ఏం చెప్పమని అదే చెప్తా. అప్పుడు ఏం చేశాడు చూడ, అతడు రాజు వద్దకు వచ్చినప్పుడు రాజు మీకాయా, నువ్వేమందువు? యుద్ధము చేయుటకు మేము రామోత్గిలాదు మీదకి పోదుమా పోకుందుమా అని అడుగు. అతడు యెహోవా దాన్ని నేను రాజు అయిన నీ చేతికి అప్పగించును కనుక నీవు దాని మీదకి పోయి జయముందు అని రాజుతాను. అందుకు రాజు, నీ చేత ప్రమాణం చేయించి యెహోవా నామమును బట్టి నిజమైన మాటలే నీవు నాతో పలుకవలసినదని నేను ఎన్ని మార్లు నీతో చెప్పిందని రాజు సెలవీయగా, అతడు ఇశ్రాయేలు అందరూ కాపర్లేని గొర్రెల వలనే కొండల మీద చెదరియుండుట నేను చూచితిని, వారికి యజమానుడు లేడు, ఎవరింటికి వారు సమాధానంగా వెళ్ళుచుందని యెహోవా సెలవిచ్చాను. అప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోషాపాతును చూచి, అతడు నన్ను గూర్చి మేలు కీడునే ప్రవచించునని నేను నీతో చెప్పలేదనగా, మీకా ఇట్లా యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము.
యెహోవా సింహాసనుడైన ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడిపార్శ్వం ఎడపార్శ్వం నిలిచినట్టు నేను చూచితిని. అహాబు రామోత్గిలాదు మీదకు పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడు అతను ప్రేరేపించునని యెహోవా సెలవీయగా ఒకడు ఈ విధముగాను మరొకడు ఆ విధముగాను యోచన చెప్తుండే. అంతలో ఒకడు ఆత్మ ఎదురుకు వచ్చి యెహోవా సన్నిధిలో నిలబడి నేను అతన్ని ప్రేరేపించునని యెహోవా ఏ ప్రకారం నీవు అతను ప్రేరేపించిన అతను అడిగాను. అందుకు అతను నేను బయలుదేరి అతని ప్రవక్తలను అబద్ధమాడు ఆత్మగా ఉంచుదనని చెప్పగా ఆయన నీవు అతను ప్రేరేపించి జయమునందుదువు, పోయి ఆ ప్రకారం చేయమని అతను సెలవిచ్చాను. యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తలను అబద్ధమాడు ఆత్మను ఉంచి ఉన్నాడు అన్నాడు. వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు. అబద్ధమాడు ఆత్మను దేవుడే వాళ్ళు ఉంచాడు. ఎందుకంటే వారు అబద్ధము తప్ప నిజము చెప్పాలని ప్రయత్నం చేయలేదు కాబట్టి, నిజము చెప్పు దేవుని దగ్గర విచారం చేయలేదు కాబట్టి, నిజము చెప్పు దేవుని గ్రంథాన్ని వారు పరిశీలన చేయలేదు కాబట్టి చెప్తారు. మికా ఇట్లా నేను కెనాయన కుమారుడైన సిద్కియా అతని దగ్గరికి వచ్చి నీతో మాట్లాడి యెహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ వైపుగా పోయినని చెప్పి మికాని చెంప మీద కొట్టిన. నిజం చెప్పిన దేవుడిని ఏం చేశారు? చెంప మీద కొట్టారు. అప్పుడు ఇశ్రాయేలు రాజు మికాయాను పట్టుకొని తీసుకుని పట్టణపు అధికారి అయిన ఆమోనునకును కుమారుడైన యెహోషువనకు అప్పగించి బందిగృహంలో ఉంచి మేము క్షేమంగా తిరిగి వచ్చేవరకు అతనికి కష్టమైన అన్నము నీళ్ళు ఇయ్యుడని ఆజ్ఞ ఇచ్చాను. అప్పుడు మికా ఇలాగ చెప్పాను, సకల జనులారా నా మాట ఆలకించడని చెప్పాడు. రాజువైన నీవు ఏమాత్రమైన క్షేమంగా తిరిగి వచ్చినలా యెహోవా నా చేత పలుకులేదు. ఇశ్రాయేలు రాజును యూదా రాజు యెహోషాపాతును రామోతు మీద పోచుండగా ఇశ్రాయేలు రాజు నేను మారువేషం వేసుకుని యుద్ధంలో ప్రవేశించింది, నీవైతే నీ వస్త్రం ధరించుకుని ప్రవేశించమని యెహోషాపాతు చెప్పి మారువేషం వేసుకుని యుద్ధమందు ప్రవేశించింది. సిరియా రాజు తన రథముల మీద అధికారులైన 32 అధిపతులను పిలిపించి అల్పులతోనూ ఘనులతోనూ మీరు పోట్లాడవద్దు, ఇశ్రాయేలు రాజు మాత్రమే పోరాడని ఆజ్ఞ ఇచ్చి ఉండగా రథాధిపతులను యెహోషాపాతు చూసి ఇతర ఇశ్రాయేలు రాజును కొని అతనితో పోట్లాడి అతని మీదకి వచ్చిన యెహోషాపాతు కేకలు వేయగా రథాధిపతులు అతను ఇశ్రాయేలు రాజును కానట్టు గుర్తుపట్టి అతను తరుముట మానివేసిన. పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడక విడువగా ఇది ఇశ్రాయేలు రాజుకు కవచ పూకీలు మధ్యను తగిలాను కనుక అతడు నా గాయమనేది రథము తిప్పి సైన్యం నుండి నన్ను అవతల తీసుకుని పొమ్మని తన సారథితో చెప్పాను. నాడు యుద్ధము బలముగా జరుగుతున్న రాజు సిరియను ఎదుట అతని రథం మీద నిలువబెట్టి అస్తమయం అతను మరణమాయను. తగిలిన గాయంతో నుండి అతని రక్తము రథములో మడుగు గట్టెను. చచ్చిపోయాడు. ఎందుకు చనిపోయాడు? దేవుడు దైవజనుడు చెప్పినటువంటి లేఖనం ఏది ఉందో, దేవుడు దైవజనుడితో చెప్పిన లేఖనాన్ని మీరు వినాలి. మనుషులు దైవజనుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న దైవం దగ్గరికి వెళ్ళి బోధ నేర్చుకోవాలి. అలా ఈరోజు చాలామంది చేయటం లేదు. 400 మంది ప్రకటించినప్పుడు కూడాను అది నెరవేర్పు అవ్వలేదు, కానీ ఒక్కడు చెప్పింది నెరవేరిపోయింది. ఈరోజు కూడా లోకంలో అనేక మంది అబద్ధ బోధకులు లోకంలో ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఫుల్ స్టాక్తో ఉన్నారు. వీళ్ళ పని ఏంటంటే భ్రమ పెట్టడం, అసత్యాన్ని ప్రకటించడం, గ్రంథంలో ఎన్ని విషయాలు చెప్పడం, మనుషులను మెప్పు చేయడం, బహుమానాలు ఇచ్చి తన వైపు తిప్పుకోవడం, ఆకర్షించే బోధలు, మసిపూసి మాడిగా చేసే బోధలు. దీనివల్ల యేసుక్రీస్తు ప్రభు వారి నిత్యము నిత్యము నిత్యం ఈ బోధల వల్ల వారు బాహాటంగా సిలువేస్తూనే ఉన్నారు. దేవుని కృతి కింద ఉన్నారు వాళ్ళంతా కూడా. కాబట్టి దేవుని వాక్యానికి ఒక రూపం ఉంది. ఆ రూపం గల వాక్యాన్ని మార్చే అధికారం భూమి మీద మానవుడికి లేదు. కాబట్టి సహోదరి సహోదరులారా, బోధించే నీవు ఏం బోధిస్తున్నావు? బైబిల్లో ఉండే సంగతులు బోధిస్తున్నావా, లేదా జోడించి కలిపి చేస్తున్నావా? నువ్వేదైతే కలిపావో అదే నిన్ను చుడుతుంది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18-19 వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ ప్రవచన గ్రంథంలో రాయబడిన విషయాలు ఎవడైనా కలిపినా తీసివేసినా వాడికి జీవవృక్ష ఫలంలో వాడికి పాలు పంపులు లేవు అన్నాడు. నిత్యత్వాన్ని కోల్పోతావు, నిత్య నరకాన్ని చూస్తావు, నీ భార్య నీ బిడ్డలు నిత్య నరకాన్ని చూస్తావు. నువ్వు పెట్టుకుంటుంది మనుషులతో కాదు, దేవునితో, దేవుడు గ్రంథంతో, సజీవమైనటువంటి గ్రంథంతో. దయతో గమనించండి, సరిచేసుకోండి, మారు మనసు పొంది పశ్చాత్తాపడండి. ఎప్పటికైనా మీ బోధలు మార్చుకోండి. అలాంటి బోధించే వారి నుండి మీ విశ్వాస, దేవుని విశ్వాసం మీరు తొలగిపోండి. సత్య మార్గంలో కొనసాగండి, సత్యాన్ని ప్రతిష్ఠించండి, సత్య కొరకు పోరాడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజెప్పండి. ONEGOD ONEWAY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అందరికీ వందనాలు.